కేసీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి జై తెలంగాణ. డౌన్ డౌన్ జై కేసీఆర్, జై కేటీఆర్, లక్ష్మీనరసింహారావు గారి నాయకత్వం. C M C M C M C M జై తెలంగాణ. C M C M C M C M.
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నాయకత్వం. జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, వద్దురా నాయనా.
రేవంత్ రెడ్డి చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, జై తెలంగాణ. చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఈరోజు వేములవాడ అర్బన్ మండలం నుంచి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇచ్చి ఈరోజు విచారిస్తున్న తరుణంలో పార్టీ పిలుపు మేరకు మరియు మా ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశానుసారం నందికమాన్ వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బొగ్గు స్కామ్ బయటపెట్టిన సందర్భంగా ఇటు హరీష్ రావు గారి మీద, ఇటు కేటీఆర్ గారి మీద, తొలి ముఖ్యమంత్రి వారు కేసీఆర్ గారి మీద కక్ష సాధింపు చర్యగా నోటీసులు ఇచ్చి ఇది ఒక డైలీ సీరియల్ వైజ్ గా ఒక్కొక్కరికి ఒక్కొక్క రోజు నోటీసులు ఇచ్చుకుంటూ పక్కదారి పట్టించే తరుణంలో ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ మున్సిపల్ ఎలక్షన్ లో వాళ్ళకి భయం పట్టుకుంది, పూర్తిగా అన్ని కైవసం చేసుకుంటుంది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పి భయపడి రేవంత్ రెడ్డి ఈ దొంగ నాటకాలు ఆడి తాపుకో రకంగా మా నాయకులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బిడ్డ ఖబర్దార్, మేము చెప్తున్నాం, రానున్న ఈ మున్సిపల్ ఎలక్షన్లలో మొత్తం బీఆర్ఎస్ జెండా వేములవాడ అయితేంది, సిరిసిల్ల అయితేంది, తెలంగాణ వ్యాప్తంగా మొత్తం మీద బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది. మీకు రానున్న రోజుల్లో తగిన బుద్ధి బుద్ధి చెప్తారు. ఎందుకంటే మీరు ఇచ్చిన ఏ ఒక్క హామీ కూడా అమలు చేయలేదు. ఆరు గ్యారంటీలు అని చెప్పిర్రు. ఎక్కడ చేసినా దండుపాలెం ముఠా లెక్క మీరు మొత్తం స్కాములు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తుర్రు. ఒక్కొక్క ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క మంత్రి, ఒక్కొక్క ఏజెంట్ పెట్టుకొని ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు గుర్తిస్తున్నారు. ఈ రెండు సంవత్సరాల్లో ఒక్క కార్యక్రమం కూడా, ఒక్క పని కూడా, ఒక్క కొత్త కార్యక్రమం కూడా చేయలేదు. ఈ మీ దీనికి మీకు తగిన మూల్యం చెల్లిస్తారని చెప్పి తెలియజేస్తూ రానున్న మున్సిపల్ ఎలక్షన్ లో బీఆర్ఎస్ జెండా ఎగురుతుంది, ఇక్కడ ఇక్కడ ఎగురుతుంది, పూర్తిగా తెలంగాణ వ్యాప్తంగా ఎగురుతుందని చెప్పి రానున్న రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ లో మిమ్మల్ని బొందబెట్టే కార్యక్రమం ఈ రోజు నుంచే మొదలవుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ ఈ రోజు కేసీఆర్ గారికి మద్దతుగా ఈ మా వేములవాడ అర్బన్ మండలం నుంచి మా సర్పంచులు గాని, ఇక్కడ వచ్చిన మా గ్రామ శాఖ అధ్యక్షులు, మా సెస్ డైరెక్టర్ గారు, వైస్ ఎంపీపీ గారు, ఎంపీపీ గారు అందరూ పూర్తిగా మద్దతు తెలిపి కార్యక్రమం విజయం చేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారం చేస్తూ జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం.
ఈరోజు మన గౌరవ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు మా కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి లక్ష్మణరావు గారి అనుసారం దాన్ని దృష్టిలో పెట్టుకుని మా అర్బన్ మండల్ బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చీట్ కేసు నోటీసుకు నిరసనగా ఇక్కడ నిరసన తెలియడం జరుగుతుంది. ఇట్టి కార్యక్రమంలో మా అర్బన్ మండల నాయకులు పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గత రెండు సంవత్సరాల నుండి చెప్పినటువంటి ఫోర్ ట్వంటీ హామీలలో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. అప్పుడు తులం బంగారము మరియు లక్ష రూపాయలు ఇస్తారని చెప్పారు. అది కానీ ఆరు గ్యారెంటీలు ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. అప్పుడు మా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నటువంటి కార్యక్రమాలే ఇప్పటికి కూడా చేస్తూ కొబ్బరికాయలు కొట్టుకుంటూ వాళ్ళు కాలం వెల్లదీస్తున్నారు కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయలేదు. మొన్న జరిగినటువంటి స్థానిక సర్పంచ్ ఎన్నికలలో కూడా బీఆర్ఎస్ నాయకులే దాదాపుగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మనలే జెండా ఎగరడం జరిగింది. ఇప్పుడు రానున్నటువంటి స్థానిక ఎమ్మెల్యే ఈ మున్సిపల్ ఎలక్షన్లో కూడా మా యొక్క సత్తా ఏంటిదో చూపించి ప్రతి ఎమ్మెల్సీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీలలో కానీ మన మున్సిపల్లో కానీ ప్రతి జాగాలో జడ్పీటీసీలలో కానీ మా జెండా ఎగరవేసి మా సత్తా ఏంటిదో చూపిస్తామని తెలియజేస్తూ, ఇక ముందు కూడా ఈ పాలనపై దృష్టి పెట్టకుండా ఏమున్నా చీటు కేసులు ఈ నోటీసులు పంపించుకుంటా మొన్నటి రోజున కూడా కేటీఆర్ గారి గాని సంతోష్ కుమార్ గాని గాని హరీష్ రావు గారికి గారి గాని వాళ్ళు పంపించిన విషయంలో కూడా ఎలాంటిది కూడా ఏం లేదు. మీరు బట్టి బెదిరింపులకు గురి చేస్తూ మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఎప్పుడు కూడా మనం తిరిగి చూసినట్టుకుంటే ముఖ్యమంత్రికి చీటుకోచి పంపించిన రోజులు లేవు. కానీ మీరు ఏదో పాలనపై దృష్టి మళ్లించకుండా ఇలాంటి ఫోర్ ట్వంటీ కేసు హామీలు ఇచ్చి ఏది కూడా చేయను కాబట్టి ఇక ముందు రానున్న రోజులలో మీకు తగిన బుద్ధి చెప్పి మా సత్తా ఏంటో నిరూపిస్తామని తెలియజేస్తూ ఇటు ఇటు కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరికీ పేరు పేరు నమస్కారం తెలియజేస్తూ జై తెలంగాణ.